ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణి తనూజని చాలా అంటే చాలా బ్రతిమాలుతున్నాడు. ఇక భరణి తనూజని బ్రతిమాలడానికి కారణం ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ప్రస్తుతం లైవ్లో బిగ్ బాస్ హౌస్లో పదో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ మూడో లెవెల్ టాస్క్ అయితే ఇచ్చారు. ఈ టాస్క్ ఏంటంటే బబుల్ వాటర్ టాస్క్. ఈ టాస్క్లో కూడా తనూజ టీమే విజయం సాధించింది. అంటే తనూజ ఎక్కువగా ఆ బబుల్స్ వాటర్లో నుంచి ఇది చేయడం వల్ల మొత్తానికి ఈ టాస్క్లో విజయం సాధించడంతో మిగిలిన కంటెస్టెంట్స్లో నుంచి ఒకరిని తీసేయమని తెలియజేశారు. దీంతో తనూజ డిస్కషన్ చేద్దామంటూ అటు ఇటు చూస్తున్న సమయంలో భరణి అయితే తనూజ నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను రా, ఒక్కసారి పక్కకు రారా అంటే, ఏంటి నాన్న చెప్పు అంటే, నాకు చాలా టెన్షన్ వస్తుంది అబ్బా, రెబలు నువ్వే, అలాగే టాస్క్లో కూడా మీరే విజయం సాధిస్తున్నారు కాబట్టి దయచేసి నన్ను మాత్రం తీసేయొద్దమ్మా చెప్పమ్మా అంటే, అయ్యో నాన్న నేను మిమ్మల్ని ఎందుకు తీస్తాను నాన్న, తీయండి నాన్న అంటే, సరే మీ దాంట్లో రెబల్ ఎవరు చెప్పండి, నువ్వే కదా అంటూ తనూజని అడుగుతున్నాడు భరణి. అయితే తనూజ నాన్న నేనైతే రెబల్ కాదు, నేను కూడా మీలాగే ఎవరా రెబల్ అని ఆలోచిస్తున్నాను అంటే, నాకు నమ్మబుద్ధి అయ్యట్లేదురా, ఏదేమైనా సరే నువ్వు నాకు అబద్ధం చెప్పావు కాబట్టి సో ఓకే, కానీ టాస్క్లో నుంచి మాత్రం నన్ను మాత్రం తీయద్దు అంటూ భరణి తనూజని వేడుకుంటున్నాడని చెప్పాలి. సో ఫైనల్గా తనూజ అయితే కనుక మళ్ళీ గార్డెన్ ఏరియాలోకి వచ్చి బిగ్ బాస్ నేనైతే నిఖిల్ని తీసేస్తున్నాను అంటూ నిఖిల్ని టాస్క్ నుంచి తొలగించింది. సో ఫైనల్గా ఈ వారం కెప్టెన్సీ కంటెండర్గా గౌరవ్, రీతు, భరణి, రాము, తనూజ, ఇమాన్యుయేలు మొత్తం వీళ్ళ ఆరుగురు పోటీ చేస్తున్నారు. మరి వీళ్ళ ఆరుగురిలో ఈ వారం ఎవరు కెప్టెన్ అవుతారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.